కేంద్ర ప్రభుత్వం వల్లే సన్నబియ్యం పంపిణీ జరుగుతోందన్నారు BJP MLA Ramarao Patel. సన్నబియ్యం పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఏం లేదన్నారు. నిర్మల్ జిల్లా భైన్సా పట్టణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కిలో బియ్యానికి కేంద్రం ముప్పై తొమ్మిది రూపాయలు చెల్లిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ముందు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రతి నెల నెలకు కేంద్ర ప్రభుత్వం నుంచి బియ్యం వస్తాయి. బియ్యం రాకుంటే కూడా ముప్పై తొమ్మిది రూపాయలు ప్రతి కిలోకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం డబ్బులు అందిస్తుంది. ఈ ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ డిస్ట్రిబ్యూషనే. స్టేట్ గవర్నమెంట్లో ఇందులో ఏము హక్కు లేదు. కేంద్ర ప్రభుత్వమే బియ్యం ఇస్తుంది, వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఎట్లా డీలర్లు మనకి ఇస్తారు, అట్లా మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇస్తుంది. అదేవిధంగా చాలా సంతోషం, ఈరోజు కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకు సన్నం బియ్యం ఇస్తున్నది. వేరే రాష్ట్రాల్లో దొడ్డు బియ్యం ఇస్తున్నారు, మన దగ్గర అయిన సన్నం బియ్యం ఇంట్రొడక్షన్ చేశారు. అందులో ఏమైనా డిఫరెన్స్ ఉంటే ఈ గవర్నమెంట్ పే చేస్తా అని అనుకున్నారు. కానీ ఈరోజు రైతులకు కావాలా ఏమంటే బ్యాంకులో తీసుకున్న రుణమాఫీ కావాలి, రైతు సోదరులకు పంట పండటానికి రైతు బంధు కావాలి. రైతు రుణమాఫీ ఏదైతే ఉంది అది కేవలం ముప్పై ఐదు నలభై శాతం మందికి చేసి మాతోని ఇంతే అవుతుంది, మాతోని కాదని చట్టసభలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం గమనార్హం. ఎందుకంటే రైతే రాజ్యం అంటారు. రైతు కోసం ఎంత చేసినా కూడా తక్కువ.